ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన Neel India news channel.
Telangana వాదం చేరింది, మదిలో ఎక్కింది అంటే అది మన విజయం, కేసీఆర్ విజయం అక్కడే ఉంది. కేసీఆర్ శక్తి కానీ బీఆర్ఎస్ పార్టీ శక్తి కానీ కొద్దిమంది నాయకులలో లేదు. నాయకుల చూపు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మీద ఉంటుంది ఎక్కువ మందిది. కానీ కార్యకర్తల చూపు అంతా కూడా కేసీఆర్ మీద ఉంటుంది, కేసీఆర్ చూపు తెలంగాణ మీద ఉంటుంది. అందుకోసమే ఇరవై ఐదేళ్ల ప్రస్థానం అయినా కూడా ఈ పార్టీ పుట్టి పుట్టినాడు కొద్ది మందితో కేసీఆర్ ఎంబడి ప్రారంభమైనా కూడా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ కానీ మీరు కానీ ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి చాలామంది కానీ ఎప్పుడో తెలంగాణ వస్తుందో ఎప్పుడో అధికారం వస్తుందో తెలియనికుండానే మనం ఒక ప్రస్థానం మొదలుపెట్టినాం, విజయవంతంగా ముందరికి పోయినాం. అమరుల త్యాగాలు తోడైనాయి, ప్రజలు ఏకమైనరు, సంఘటితమైనరు, తెలంగాణ సాధించుకున్నాం. పదేండ్లు అద్భుతమైనటువంటి రీతిలో తెలంగాణను అభివృద్ధి చేసుకున్నాం. అదంతా మన కళ్ళ ముందు ఉంది.